T P C C అధ్యక్షుడి నియామకం, కేబినెట్ విస్తరణ చేయాలని ఏఐసీసీని కోరామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ నెల ఏడవ తేదీతో పీసీసీ అధ్యక్షుడిగా తన మూడేళ్ల పదవీ కాలం పూర్తవుతుందన్నారు. కొత్త అధ్యక్షుడిని నియమించాలని అధిష్టానాన్ని విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. ఇప్పుడు బంతి ఏఐసీసీ అధ్యక్షుడి కోర్టులో ఉందన్నారు రేవంత్ రెడ్డి.
విస్తరించాలి, పీసీసీ అధ్యక్షుడిని నియామకం జరగాలి, మంత్రివర్గ విస్తరణ జరగాలని ఏఐసీసీ అధ్యక్షుడికి విజ్ఞప్తి చేసినాం. వాళ్ళ పరిశీలనలో ఉందని చెప్పినాం. ఇప్పుడు కూడా వాళ్ళ పరిశీలనలో ఉంది. మీరే విస్తరించారు, మీరే శాఖలు పంచారు, మీరే వాయిదాలు వేసిర్రు.
పీసీసీ అధ్యక్ష పదవి ఏడో తారీఖు లోపల తప్పించమని అడిగారు కదా.
అది కూడా నేను నేను అడిగాను, ఏడు తారీఖు మూడు సంవత్సరాలు పూర్తవుతుంది, ఆ లోపల కొత్త అధ్యక్షుడిని నియమించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేసిన. ఇప్పుడు బాలు ఏఐసీసీ అధ్యక్షుడి కోర్టులో ఉంది. దీనికి సమాధానం మీకు అక్కడి నుంచే సరైన సమాధానం వస్తుంది. తారీఖులు ఏం చెప్పలేదు. విస్తరించాలి, పీసీసీ అధ్యక్షుడిని నియామకం జరగాలి, మంత్రివర్గ విస్తరణ జరగాలని ఏఐసీసీ అధ్యక్షుడికి విజ్ఞప్తి చేసినాం. వాళ్ళ పరిశీలనలో ఉందని చెప్పినాం. ఇప్పుడు కూడా వాళ్ళ పరిశీలనలో ఉంది. మీరే విస్తరించారు, మీరే శాఖలు పంచారు, మీరే వాయిదాలు వేసిర్రు.
పీసీసీ అధ్యక్ష పదవి ఏడో తారీఖు లోపల తప్పించమని అడిగారు కదా.
అది కూడా నేను నేను అడిగాను, ఏడు తారీఖు మూడు సంవత్సరాలు పూర్తవుతుంది, ఆ లోపల కొత్త అధ్యక్షుడిని నియమించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేసిన. ఇప్పుడు బాలు ఏఐసీసీ అధ్యక్షుడి కోర్టులో ఉంది. దీనికి సమాధానం మీకు అక్కడి నుంచే.
ఏపీ సీఎం chandrababu తో సమావేశం గురించి అమిత్ షాకు తెలుసని అన్నారు Telangana సీఎం రేవంత్ రెడ్డి. విభజన సమస్యలపై కలిసి చర్చించుకుని పరిష్కరించుకోవాలని సూచించారన్నారు. కేంద్ర సహకారం కూడా ఉంటుందని అమిత్ షా చెప్పారన్నారు రేవంత్ రెడ్డి.
అమిత్ షా గారికి చెప్పిన ఆరు తారీఖు రోజు రాష్ట్ర విభజనకు తర్వాత రావలసిన మా రాష్ట్రానికి అన్ని విషయాల మీద ఆరు తారీఖు రోజు మేము ఒక మంచి వాతావరణంలో కూర్చొని చర్చించుకుంటున్నాం. మీ సహకారం కూడా సమస్యల పరిష్కారానికి ఉండాలని అమిత్ షా గారికి చెప్పినాం. వారు స్పష్టంగా మీ సమస్యలు పరిష్కరించుకోండి, కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి పూర్తి సహకారం ఉంటుందని వారు చెప్పారు.
మీకు ఆంధ్ర వైపు నుంచి మీకేం రావాల్సింది, మీరు ఆంధ్రాకి ఏమి ఇవ్వాల్సింది?